మనం చూసి గర్విస్తూ ఉంటాం. నేనంత స్లిమ్గా ఉన్నాను, నేనెంత చక్కగా అందంగా ఉన్నాను. కొంతమంది నల్లగా ఉన్నా బ్యూటీగా ఉంటారు. నేనంత వైట్గా ఉన్నాను, నా గడ్డం బాగుంది, నా హెయిర్ స్టైల్ బాగుంది. స్త్రీలు వచ్చేపాటికి ఏమి గర్విస్తారు? నా జడ పెద్దది, నా బుగ్గలు సొట్టపడతాయి, నేను స్లిమ్గా ఉన్నాను అంటే మీరు అలా పడకపోతే మంచిదే, కానీ మిమ్మల్ని మీరు సృజించుకోలేదు, పుట్టించిన వాడు ఆయనే. 100వ కీర్తన చెప్తాడు, మనల్ని మనము సృజించుకోలేదు, ఆయన మహిమ కొరకు సృజించాడు నన్ను. ఆయన మహిమ కొరకు నా పాట ద్వారా కానీ, నా సాక్ష్యం ద్వారా కానీ, నేను చేసే ఆరాధన ద్వారా కానీ, నేను చేసే అర్పణ ద్వారా కానీ, నా ప్రవర్తన ద్వారా కానీ, నా క్రియల ద్వారా కానీ నాలో దేవుణ్ణి చూడగలగాలి. నిజంగా దేవుని యొక్క బిడ్డ. అప్పుడే దేవుడికి మహిమ,